అత్తంటే భయం భక్తి లేకుండా పోయిందే నీకు. రాను రాను కోడళ్ళందరికీ అత్తలంటే భయం లేకుండా పోతాందే.
అంతేగా.
అత్తమ్మ, మిమ్మల్ని చూసి నేనెందుకు భయపడాలి? మీరు కూడా ఒక ఇంటి కోడలే కదా. రాణి, ఓ రాణి, నా కొడుకును నువ్వు రోజు సంతోషంగా ఉంటాను రానే, లేకపోతే లొల్లి పెట్టుకుంటాను రా. అత్తమ్మ, ఎందుకలా అడుగుతున్నారు సడన్ గా? లేదే రాని, పక్కింటి పుల్లకోసారి నాకు చెప్తాందే, ఏంది లచ్చక్క మీ ఇంట్లో ఇంతగానో సప్పుడు వస్తుంది, ఏందో గిన్నెలు పడిగిన సప్పుడు వస్తుంది, ప్లేట్లు ఇసిరినట్టు సప్పుడు వస్తుంది, ఏందో బాగా నవ్వుతాను ఏంది ఏమైంది ఊకే నాకు వినిపిస్తుంది లచ్చక్క అని చెప్తాందే. అత్తమ్మ, మీరేం టెన్షన్ పడకండి. ఎంత మంచి ఆదర్శ దంపతులైనా భార్యాభర్తలు అన్న తర్వాత చిన్న చిన్న గొడవలు వస్తూనే ఉంటాయి అత్తమ్మ. కాకపోతే ఇంట్లో మీ కొడుకు నేను కాస్త ఎక్కువ గొడవలు పెట్టుకుంటున్నాం అత్తమ్మ, అంతే తప్ప మేము ఆదర్శ దంపతులమే అత్తమ్మ. ఏంటిదే రాని లొల్లిలు పెట్టుకుంటా ఆదర్శ దంపతులమే అని అనబడుతుంది. ఎట్లయితేరే చెప్పు, ఆదర్శ దంపతులు అంటే అర్థం తెలుసానే నీకు? ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉండి ఒకరి మాట ఒకరు వినుకుంటా అన్ని విషయాలల్లో ఇద్దరు అన్యోన్యంగా కలిసి ఇద్దరు ఒకటే మాట మీద ఉంటే దాన్ని ఆదర్శ దంపతులు అంటారే. అత్తమ్మ, మేము ఇంట్లో ఎంత అన్యోన్యంగా ఉంటామో తెలుసా? ఒకరోజు నేను వంట చేస్తే ఇంకో రోజు మీ కొడుకు వంట చేస్తాడు. ఒకరోజు నేను బట్టలు ఉతికితే ఇంకో రోజు మీ కొడుకు బట్టలు ఉతుకుతాడు. ఒకరోజు నేను గిన్నెలు తోమితే ఇంకో రోజు మీ కొడుకు గిన్నెలు తోముతాడు. అలా ఇద్దరం కలిసి అన్ని పనులు చక్కగా చేసుకుంటాం అత్తమ్మ. ఇంకా మా గొడవల సంగతి చెప్పాలంటే మాకు గొడవైన ప్రతిసారి మీ కొడుకు కోపం వస్తే నా మీద ప్లేట్లు విసురుతాడు, నాకు కోపం వస్తే మీ కొడుకు మీద ప్లేట్లు విసురుతాడు. మీ కొడుకు విసిరిన ప్లేట్స్ నాకు తగిలితే మీ కొడుకు సంతోషపడతాడు, నేను విసిరిన ప్లేట్స్ మీ కొడుక్కి తగిలితే నేను సంతోషపడతాను. ఇలా మేమిద్దరం సంతోషంగా ఉంటాం అత్తమ్మ. అబ్బో అబ్బో, ఏందే రాని, నా కొడుకుతోని బట్టలు ఉతికి పియబడితివి, బోల్ దోము పియబడితివి, ఆ వంట కూడా చేపియబడితివి. ఆ నువ్వేమో పెద్ద ఘనకార్యం చేసినట్టు నేను ఇవన్నీ చేపిస్తానా నీ కొడుకుతో నన్ను నాకు చెప్పబడితివి. ఆ నీకు భర్త అంటే అసలు గౌరవమే లేదే రాని, దానికి తోడు నీ కొడుకుతో అన్ని చేపిత్తన్నా అని నాకు నోరు తెరిచి చెప్పబడితివి. అత్తంటే భయం భక్తి లేకుండా వేయిందే నీకు. రాను రాను కోడళ్ళందరికీ అత్తలంటే భయం లేకుండా పోతాందే.
అంతేగా.
అత్తమ్మ, మిమ్మల్ని చూసి నేనెందుకు భయపడాలి? మీరు కూడా ఒక ఇంటి కోడలే కదా. చూడవే రాని, నా కొడుకును నేను ఎంతో గౌరవంగా పెంచుకున్ననే, ఇంట్లో అంతా ఒక్క పని కూడా చేపియలేదే నేను. కానీ మొన్న వచ్చిందానివి నువ్వు అన్న ఆట ఆడిత్తన్నవే. ఏంటత్తమ్మా నా కొడుకు నా కొడుకు అని అంటున్నారు? మీ కొడుకు నా భర్త అత్తమ్మా. నా భర్తతో నేను పనులు చేపించుకుంటే తప్పేముంది అందులో చెప్పండి? ఇన్ని మాటలు అంటున్నారు కానీ మీరేమన్నా తక్కువ అత్తమ్మా? మామయ్యతో ఇంట్లో అన్ని పనులు చేపిస్తారు కదా అత్తమ్మ. మీరు కంటి చూపుతోనే మామయ్యను భయపెడతారు. ఇంకా మీరు గీసిన గీత దాటొద్దని మామయ్యకు ఆర్డర్లు వేస్తారు కదా అత్తమ్మ.
మీరు మీ ఆయనతో పనులు చేపించుకుంటే తప్పు లేదు కానీ నేను మా ఆయనతో పనులు చేపించుకోవద్దా చెప్పండి అత్తమ్మ?
అంతేగా.
ప్రతి భార్య తన భర్త తన మాటే వినాలని కోరుకుంటుంది, కానీ ఈ అత్తలు మాత్రం కోడళ్ళ మీదనే ఏడుస్తూ ఉంటారు. అత్తలకు ఒక న్యాయం, కోడళ్ళకు ఒక న్యాయమా? అత్తలు మాత్రం తన భర్త తన మాటే వినాలి అని అనుకుంటారు, కానీ కొడుకు మాత్రం కోడలి మాట వినకూడదు. అంతేనా అత్తమ్మ మీరు చెప్పేది?
అంతేగా.